ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతీ నమః. మాతాపితృ గురుదేవతాభ్యో నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. Vaishaka puranam స్కాంద పురాణ వైష్ణవఖండ అంతర్గతం 19వ అధ్యాయం పిశాచత్వ విముక్తి. నారదుడు అంబరీషునకు వైశాఖ మహాత్మ్యమును ఇంకను వివరించుచున్నాడు. శృతకీర్తి శృతదేవునికి నమస్కరించి ఇంకను వైశాఖ మహాత్మ్యమును దయించి వివరింపగోరుచున్నాను అని ప్రార్థించెను. శృతదేవుడు ఇట్లనెను: రాజా, జన్మ జన్మల పుణ్యమున్నప్పుడే భగవంతుడు Srihari మహిమను వ్రతముల గొప్పదనము తెలుసుకొనవలెను అని బుద్ధి కలుగును. ఇట్టి ఆసక్తి గల నీవు భాగ్యశాలివి. మరెన్నియో శుభలాభములు నీకు మున్ముందు కాలమున ఉండుట చేతనే నీకిట్టి కోరిక కలిగినది. ఇట్టి నీకు గాక మరెవరికి చెప్పుదును, వినుము. వైశాఖమున సూర్యుడు మేషరాశి యందు ఉండగా ప్రాతకాల స్నానమును ఆచరించి Srihari ని పూజించి Srihari కథను విని యథాశక్తి దానములను చేసిన వారు Srihari లోకమును తప్పక చేరుతురు. వైశాఖ పురాణమును చెప్పుచుండగా దానిని శ్రద్ధగా వినక మరి ఒక దానిపై ఆసక్తి కలిగిన మూఢుడు అజ్ఞాని రౌరవము అను నరకములను పొంది పిశాచమై ఉండును. అందులకు ఉదాహరణముగా ఈ క్రింది కథను చెప్పుదును. ఈ కథ పాపములను నశింపజేసి పవిత్రతను కలిగించి ధర్మాసక్తిని పుణ్యమును కలిగించును. ఇది మిక్కిలి ప్రశస్తమైన కథ, వినుము. పూర్వం గోదావరి తీరమున బ్రహ్మేశ్వరం అను పుణ్యక్షేత్రం కాదు. ఈ పుణ్యక్షేత్రముందు అచట దుర్వాస మహాముని శిష్యుడు సత్యనిష్ఠుడు తపోనిష్ఠుడు అనువారు అచట ఉండిరి. వారిద్దరును మహాజ్ఞానులు, సర్వసంగ పరిత్యాగులు, ఉపనిషత్తులను బాగుగా చదివినవారు, అందలి భావమును గ్రహించినవారు. వారు భిక్షాన్నమును మాత్రమే భుజింతురు. మిక్కిలి మిక్కిలి పుణ్యశాలురు. వారు అచటనే భృగు ప్రణవమును తీర్థ సమీపమున ఉండిరి. వారిద్దరిలో సత్యనిష్ఠుడు Srihari కథలందు ఆసక్తి కలవాడు. చెప్పువారు లేకున్నచో తానే శ్రీకథలను వివరించును. Srihari కథలను ఎవరైనా చెప్పినచో శ్రద్ధగా వినును. వీరెవరునూ లేనిచో Vishnu కథలను తలుచుకొనుచు Srihari కి ప్రీతిని కలిగించు పనులను చేయుచూ ఉండును. Srihari కథలను చెప్పువారున్నచో రాత్రింపగలు తన పనులను మాని ఆ కథలనే వినుచూ ఉండును. అట్లే వినువారు ఉన్నచో తాను రాత్రింపగలు శ్రీ మహావిష్ణువు కథలను వివరించుచూ ఉండును.
దూరమునున్న తీర్థములలో స్నానము చేయుట కన్నా, దూరమునున్న క్షేత్రమును దర్శించుట కన్నా, కర్మానుష్ఠానము కన్నా వానికి Vishnu కథలయందు ప్రీతి ఎక్కువ. ఎక్కువగా ఎవరైనా చెప్పుచున్నచో తానును వినును. వినువారున్నచో తాను Srihari కథలను తన్మయుడై వివరించును. చెప్పువారున్నచో తన పనులను మానుకొని వినుచు Vishnu కథలను చెప్పువాడు రోగాదులచే బాధపడుచును ఉన్నచో కూపస్నానం చేసి Srihari కథలను చింతించును. Vishnu కథాశ్రవణం లేనప్పుడు సర్వకార్యములను చేసుకొనుచు Vishnu కథా సమాసక్తునకు సంసార బంధము ఉండదు కదా. Srihari కథలను వినుట వలన చిత్తశుద్ధి కలుగును, Vishnu భక్తి పెరుగును, Vishnu పై ఆసక్తియు సజ్జనుల అందు ఇష్టము పెరుగును. నిరంజనము నిర్గుణమునగు పరబ్రహ్మము వాని హృదయమున స్ఫురించును. జ్ఞానహీనుని కర్మ నిష్ఫలము కదా. దుష్టులు కర్మలన్నింటినీ చేసినను వ్యర్థములే. గ్రుడ్డివానికి అద్దమును చూపిన ప్రయోజనమేముంది? కావున చిత్తశుద్ధి సాధింపవలెను. చిత్తశుద్ధి వలన Srihari కథలయందు ఆసక్తి కలుగును. అందువలన జ్ఞానము కలుగును. అట్టి జ్ఞానము వలన ధ్యానం ఫలించును. కావున పెక్కుమార్లు Vishnu కథాశ్రవణము, ధ్యానము, మననము ఆవశ్యకములు. Srihari కథలు సజ్జనులు లేని చోటు గంగా తీరమైనను విడవదగినది. తులసీవనము Srihari ఆలయం. Vishnu కథ లేని చోట మరణించిన వాడు తామసము అను నరకమును పొందును. Srihari ఆలయము గాని కృష్ణమృగము అనగా ఒక విధముగు లేడి గాని Vishnu కథ గాని సజ్జనులు గాని లేని చోట మరణించిన వారు పెక్కు జన్మల యందు కుక్కగా జన్మింతురు. సత్యనిష్ఠుడి విధముగా ఆలోచించి Vishnu కథాశ్రవణము, ప్రసంగ మననము, స్మృతి మున్నగునవి ముఖ్యములని తలచును. ఇంకొకడు తపోనిష్ఠుడు. వీనికి పూజాది పాది కర్మలన్నీనా బహు ఇష్టము. వాటినెప్పుడునూ మానక పట్టుదలతో చేయుచూ ఉండును. Srihari కథలను వినడు, చెప్పడు. ఎవరైనా చెప్పమనచో తీర్థస్నానములకు పోవును. తీర్థస్నాన సమయమున Srihari కథా ప్రసంగం వచ్చినచో తన పూజాది కర్మ కలాపములు పాడవునని దూరంగా పోవును. అతను అనుసరించి ఉండువారు స్నానాది కర్మలను ఆచరించి తమ ఇంటి పనులు చేసుకొనుట ఎందిష్టము కలవారై ఉందురు. ఇట్లెంతకాలం గడిచినను తపోనిష్ఠుడు కర్మానుష్ఠానం తప్ప Srihari కథాశ్రవణము, చింతనము, స్మృతి మున్నగువాని ఎరుగడు. ఇట్టి అహంకారి కొంతకాలమునకు మరణించెను. Srihari కథాశ్రవణం మున్నగునవి లేకపోవుటచే పిశాచమై చిన్న కర్ణుడు అను పేరనుండెను. జమ్మి చెట్టునందు నివసించుచూ ఉండెను. బలవంతుడైనను నిరాధారుడు, నిరాశ్రయుడు, ఎండిన పెదవులు నోరు కలవాడై ఉండెను. ఇట్లు బాధపడుచు కొన్ని వేల సంవత్సరములు కాలముండెను. వాని సమీపంలోకి వచ్చేవారు లేక మిక్కిలి బాధపడుచూ ఉండెను.
ఆకలి దప్పిక కలిగి అవి తీరు ఉపాయము లేక మిక్కిలి బాధపడుచూ ఉండెను. వాని శరీరముకు జలబిందువు అగ్నిగాను, జలము ప్రళయాగ్ని వలెను, ఫలపుష్పాదులు విషముగా ఉండెడివి. ఈ విధముగా కర్మపరాయణుడగు తపోనిష్ఠుడు పలు విధములుగా బాధలను పడెను. నిర్జనమైన ఆ ఎడవి అందు అతడు మిక్కిలి బాధ పడుచుండగా ఒకనాడు సత్యనిష్ఠుడు పనిపై పైఠీనవ పురమునకు పోవుచు ఆ ప్రాంతమునకు వచ్చెను. అతడు పెక్కు బాధలు అనుభవించుచున్న చిన్న కర్ణుని చూచెను. దుఃఖించుచు శరణాగతుడైన వానికి భయపడకుమని ధైర్యం చెప్పి వాని బాధకు కారణమడిగెను. అతడును, నేను కర్మనిష్ఠుడు అనువాడను, దుర్వాస మహాముని శిష్యుడను, కర్మపరతంత్రుడనై Srihari కథాశ్రవణాదులను చేయనివాడను, మూఢుడనై కర్మలని ఆచరించుట వలన ఇట్టివాడను అయితిని. తన వృత్తాంతమంతయు వానికి చెప్పెను. నా అదృష్టవశమున మీ దర్శనమైనది, నన్ను మీరే రక్షింపవలెనని పలు విధములుగా ప్రార్థించెను. వాని పాదములపై పడి దుఃఖించెను. సత్యనిష్ఠుడు వానిపై జాలిపడెను. తాను 2 గడియల కాలం వైశాఖ పురాణ శ్రవణం చేసిన ఫలం వానికి సోదకముగా సమర్పించెను, దారపోసెను. ఆ మహిమ వలన కర్మనిష్ఠుని పాపములు తొలగెను. వాని పిశాచ రూపము పోయి దివ్య దేహం కలిగెను. కర్మనిష్ఠుడు సత్యనిష్ఠునికి నమస్కరించి కృతజ్ఞతను తెలిపి Srihari పంపగా వచ్చిన దివ్య విమానం నెక్కి Srihari సాన్నిధ్యమునకు పోయెను. సత్యనిష్ఠుడును వైశాఖ మాస మహాత్య మహిమకు విస్మయపడుచు తన గమ్యముకు పైఠీనవ పురమునకు పోయెను. ఓ శృతకీర్తి మహారాజా, కావున Srihari కథల ప్రసంగము, శ్రవణము, మననము, స్మృతి మున్నగునవి కలుగు చోట సర్వతీర్థముల కంటే సర్వక్షేత్రముల కంటే ప్రశస్తమని తెలుసుకొనుము. శ్రీహరికథా ప్రసంగము గంగా ప్రవాహము కంటే పవిత్రమైనది. గంగా తీరవాసులకు ఇహలోక భోగములు ముక్తి కలుగునో లేదో కానీ శ్రీహరికథను గంగా తీరవాసులకు ఇహము పరము నిశ్చితములు సుమా అని శృతకీర్తి శృతదేవునకు భగవత్ స్వరూపములను ఈ విధంగా వివరించెను. ఏకోవశి సర్వభూతాంతరాత్మ ఏకరూపం బహుధాయ కరోతి తమాత్మస్థం ఏ ను పశ్యంతి ధీరా తేషాం సుఖం శాశ్వతం నేతరేషాం. ఏకో దేవ సర్వభూతేషు గూఢా సర్వవ్యాపి సర్వభూతాంతరాత్మ కర్మాధ్యక్ష సర్వభూతాదివాస సాక్షి చైష కేవలో నిర్గుణస్య. ఏకో నారాయణో న ద్వితీయోస్తి కశ్చిత్ ఏక ఏవ Shiva నిత్యస్థతోన్య ఫకలం మృషా. బహునాత్ర కిముక్తేన సర్వం బ్రహ్మమయం జగత్ అనేక భేద భిన్నస్తు క్రీడతే పరమేశ్వర అని శృతదేవుడు శృతకీర్తి భగవంతుని తత్వమును వివరించెను అని నారదుడు అంబరీషునకు చెప్పెను. ఓం నమో నారాయణాయ.